మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ motivational speaker and life coach Madhavi గారు. వారితో మాట్లాడి ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, చాలా మంది కూడా ఎలా మనుషులు ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా కూడా వాళ్ళలో ఒక మైనస్ పాయింట్ని మాత్రమే చూపిస్తూ ఉంటారు. దానివల్ల ఎదుటి వాళ్ళు చాలా డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే కొంతమంది యాక్టివ్గా అంటే వీడు చాలా షార్ప్ ఉన్నారు అని అంటారు, లేదు అనుకో సైలెంట్గా ఉంటే వీడు చాలా డల్ ఉన్నాడు, దేనికి యూజ్ అవ్వడు అనేసి అంటుంటారు. అసలు ఒక మనిషి సైలెంట్గా ఉంటే షార్ప్గా లేనట్టేనా? అసలు ఏంటి ఈ కన్ఫ్యూజన్ ఏంటి? దీని గురించి మాధవి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మాధవి గారు.
నమస్తే మ్యామ్.
మాధవి గారు, నా ఇంట్రోలో చెప్పినట్లు చాలామంది ఒక యాక్టివ్గా ఉంటూ ఆడుతూ పాడుతూ అలా ఉల్లాసంగా అంటే వీడు చాలా షార్ప్ రా అని అంటూ ఉంటారు. ఒక పర్సన్ అదే పర్సన్ సైలెంట్గా కూర్చొని ఉంటే వీడు ఎప్పుడు ఇలానే ఉంటాడు, వీడికి ఏమీ తెలియదు, వీడు ఎప్పుడు డల్గానే ఉంటాడు అనేసి ఎదుటి వాళ్ళు డిసైడ్ చేసేస్తూ ఉంటారు వాళ్ళ షార్ప్నెస్ ఏంటి అని. అసలు మైండ్ అండ్ బాడీ షార్ప్నెస్ అంటే ఏంటి, దాని గురించి కాస్త చెప్తారా?
Wonderful question ma'am. Mind and soul and body, ఈ మూడు ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మూడు ఒకసారిగా అంటే ఒకరినొకరిని ఆలోచించి నడిస్తేనే కరెక్ట్ బాడీ అది. ఎందుకంటే మనం ఏదైతే ఊహించుకుంటామో, ఏదైతే ఫీల్ అవుతామో అదే చేస్తాం. అంతేగాని మీరు చెప్పినంత మాత్రాన నేను చేయాలని రూల్ లేదు, నేను చెప్పినంత మాత్రాన మీరు చేయాల్సిన రూల్ లేదు. ఎందుకంటే your mind, me body ఏం చెప్తుందో, మీ సోల్ మీకు ఏం చెప్తుందో, మీ బాడీ ఎలా సహకరిస్తుందో అనేది మీ ఇష్టం. ఇందాక మీరు క్వశ్చన్ అన్నారు, బాగుంది. అంటే చాలా మంది చాలా యాక్టివ్గా ఉంటారు అని చూసిన వాళ్ళు, ఎందుకంటే ఆ పర్సన్ కూడా యాక్టివ్గా ఉంటాడు కాబట్టి, ఇతర వ్యక్తి యాక్టివ్గా లేడు కాబట్టి, ఓహో నేను ఇంత యాక్టివ్గా ఉంటున్నాను, ఇతను ఎందుకు లేక కాబట్టి వీళ్ళేదో ప్రాబ్లం ఉందని అనుకుంటారు. ఆ వ్యక్తి కూడా అనుకోవచ్చు కదా, వీడు ఏంటో ఊరికి చిన్నదానికి కారణానికి అన్నిటికీ యాక్టివ్గా బిహేవ్ చేస్తారు, సైలెంట్గా ఉండొచ్చు కదా అని అతను కూడా అనుకోవచ్చు.
అవును.
So this is depends upon their own way of thinking, because every person have their own way of expressing themselves. So మనకి మైండ్ షార్పన్ అంటే మీరు ఒక సిచ్యువేషన్ వచ్చింది, ఆ సిచ్యువేషన్లో మీరు ఎలా మిమ్మల్ని మీరు తీసుకెళ్తున్నారు, దానికి ఎలా రియాక్ట్ are respond అవుతున్నారు అనేది షార్ప్నెస్ ఇక్కడ. కొంతమందికి ఎలా ఉంటుందంటే they are very happy to enjoy themselves, వాళ్ళు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. బట్ కొంతమందికి ఏమవుతుందంటే వేరే వాళ్ళతో ఉంటే వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. And they want play leadership లాగా వాళ్ళందరితో వాళ్ళు డామినేట్ చేయాలన్న ఆ ఫీలింగ్ బాగా ఉంటుంది. ఇప్పుడు మీరే ఉంటారు, ఒక ఫంక్షన్కి వెళ్తారు, వెళ్ళిన వెంటనే ఆ ఫంక్షన్లో మీరు వచ్చారని గమనించాలని మీకు అనిపిస్తూ ఉంటుంది. అవునా?
అవును, కామన్గా అందరికీ ఉంటుంది.
అవును, అనిపిస్తుందా లేదా? అనిపిస్తుంది. కానీ కొంతమందికి అనిపించదు. కొంతమందికి మనం వచ్చామా, ఫంక్షన్కి వెళ్ళామా, గిఫ్ట్ ఇచ్చామా, తిన్నామా, వచ్చేసామా.
ఫంక్షన్ అటెండ్ అయ్యామా,
And they learn by seeing the people, they learn by listening the people. అలాంటి వాళ్ళు తప్పులేదు దాంట్లో. అది చాలామంది ఉంటారు అలాంటి వాళ్ళు, చాలా బ్రిలియంట్ కూడా అంటూ ఉంటారు చాలామంది. They are very good listeners కాబట్టి. అలా అని చెప్పేసి చాలా లోన్లీగా కూర్చున్నాడు, ఎవరితో పార్టిసిపేట్ చేయట్లేదు, దేనన్నా పిలిచినా ఇంట్రెస్ట్ తీసుకోవట్లేదు అంటే he has some psychological problem, that is also is there. అంటే ఒక మైండ్ సెట్ పీపుల్ గురించి మాట్లాడాలంటే, షార్ప్నెస్ గురించి మనం మాట్లాడాలంటే తన బిహేవియర్ ఎలా ఉంటుంది, ఇప్పుడు చాలా సైలెంట్గా ఉంటాడు, బట్ ఆ సమయం వచ్చినప్పుడు కరెక్ట్గా రెస్పాండ్ అవుతున్నాడు, కరెక్ట్గా పని చేసుకోగలుగుతున్నాడు, ఆ ప్రాబ్లం ఏదైతే ఉంటుందో ప్రాపర్గా డెసిషన్ తీసుకోగలుగుతున్నాడు అన్నది అతను సైలెంట్గా ఉన్న తప్పు లేదు.
హ్మ్. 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 అవును.
చాలా యాక్టివ్గా ఉన్నాడు, is wonderful active, అబ్బా ఎవరన్నా చూస్తే సూపర్, కానీ ప్రాబ్లమ్ వస్తే భయపడిపోతాడు, నలుగురికి చెప్పలేకపోతూ ఉంటాడు, టెన్షన్ పడిపోతాడు.
హ్మ్.
That is also not sharpness.
హ్మ్.
అంటే ఇక్కడ ఇతను యాక్టివ్గా ఉన్నంత మాత్రాన షార్ప్ కాదు, అతను సైలెంట్గా ఉన్నా కూడా షార్ప్ అని అర్థం కాదు.
అవును.
అంటే ఆ వ్యక్తి ఎప్పుడైతే తన మైండ్ని, తన బాడీని, తన సోల్ని కంట్రోల్ చేసుకుంటూ, మేనేజ్ చేసుకుంటూ వచ్చిన సిచ్యువేషన్ తగ్గట్టుగా తను రియాక్ట్ ఆర్ రెస్పాండ్ అయిన వాడే షార్ప్ పర్సన్.
హ్మ్.
సో అది మనం తెలుసుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్.
అంతేగాని మనం ఒక పారామీటర్స్ డ్రా చేసేసుకొని ఇలా ఉంటేనే వాడు యాక్టివ్, ఉంటేనే బాగా నవ్వుతూ అందరితో కలిపేసి అంటే చాలా మిక్స్ అయిపోయి మెస్మరైజ్ చేసుకుంటూ తిరిగేవాడు, ఏం ప్రాబ్లమ్స్ ఉండవు కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ హ్యాపీగా సేవ్ చేస్తారు కాబట్టి వెరీ షార్ప్ అని కూడా మనం అనడానికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
That person also have a problem.
హ్మ్.
మీకు ఒకసారి సర్వే చేస్తే స్ట్రెస్గా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు ఇంటర్నల్గా స్ట్రెస్ని బయటకు తీయాలని అంటే ఎక్కువగా యాక్టివ్గా యాక్ట్ చేసినట్టుగా చూపిస్తూ ఉంటారు.
అవును. అవును. హ్మ్. true.
That is also one of the అది జరుగుతుంది.
అవును.
ఎందుకంటే బయటకు వచ్చిన వెంటనే ఆ స్ట్రెస్ నుంచి బయటకు రావాలి అంటే అప్పుడప్పుడు అతను తను చేయలేడు, అంటే ఒక్కడిగా ఉంటే మనం ఏం చేయలేకపోతాం.
హ్మ్.
కాబట్టి నలుగురిలో వచ్చినప్పుడు ఆ స్ట్రెస్ బయటికి తీసుకోవడానికి నలుగురు చాలా ఎంజాయ్ చేస్తాడు, గట్టిగా నవ్వుతాడు, హ్యాపీగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
బట్ టు బీ ఫ్రాంక్ చాలా ప్రాబ్లం ఉంటుంది ఆ అబ్బాయికి, ఆ అమ్మాయికి, ఆ అబ్బాయికి.
హ్మ్.
That person have a problem.
హ్మ్.
That is the reason చాలా మంది కూడా మీరు చూస్తే మళ్ళీ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడండి, దేల్స్ వాళ్ళు ఎమోషనల్గా
హ్మ్. హ్మ్. అవును. వాళ్ళతో కొద్దిగా క్లోజ్ అయ్యి కూర్చోబెట్టి మాట్లాడితే వాళ్ళు చెప్తూ ఉంటారు.
they will burst out చెప్తారు.
ఇంకా అన్ని. హ్మ్.
Yeah, so that is the reason. అంటే యాక్టివ్ పర్సన్ ఎలాంటి వాళ్ళంటే ఎలాంటి సమయంలో ఎలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా తనను రియాక్ట్ అవుతారు,
వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు? దాన్ని ఎలా సాల్వ్ చేసుకుంటారు? ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్న దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళ షార్ప్‌నెస్ ఏంటి అనేది.
డిపెండ్ అంతే, షార్ప్నెస్ అంతే తప్ప బాగా నవ్వుతూ హ్యాపీగా ఉన్న వాళ్ళన్నా చాలా సైలెంట్గా కూర్చున్నాను అన్న they are not dull or they are not more active.
హ్మ్. హ్మ్.
చాలామంది నేను చూశాను చాలా సైలెంట్గా ఉంటారు, బట్ నిజంగా వాళ్ళు ఉన్న స్కిల్స్ ఏదైతే ఉంటాయో, స్కిల్స్ అండ్ నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో సమయం వచ్చినప్పుడు వాళ్ళు చూపిస్తారు. కాబట్టి I can say they are sharper.
అవును. హ్మ్.
Some of the people are very active. A problem కూడా వాళ్ళు హ్యాపీగా తీసుకుంటారు, టెన్షన్ పడరు.
హ్మ్.
ఏమవుతుంది దీనికంటే, దీని అంత అయితే ఏమవుతుంది, మ్యాక్సిమం ఇది జరుగుతుంది, జరిగితే నేర్చుకునే వాడిని అవుతాను కదా అన్న పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏదైనా పైకి వస్తారు.
హ్మ్.
So both the way we call them as introvert and extroverts.
హ్మ్. okay.
So extroverts are not great and introverts are not so loser అని అనకూడదు, because everyone have their own point of understanding.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఉన్న ప్రాబ్లమ్స్ సిచ్యువేషన్స్ని వాళ్ళ మైండ్ తగ్గట్టుగా రియాక్ట్ అవ్వ రెస్పాండ్ అయినప్పుడు, ఆ సొల్యూషన్ తీసుకొచ్చేటట్టుగా వాళ్ళు రియాక్ట్ చేసినప్పుడు, రెస్పాండ్ చేసినప్పుడు they are the perfect persons, they are called sharp persons.
హ్మ్.
అంతే తప్ప మీరన్న రెండు ఆన్సర్ క్వశ్చన్కి ఇలాగే అనిపిస్తుంది.
<chuckles> అవును.
సో that's a reason. చాలా సైలెంట్గా ఉన్న వాళ్ళు కూడా చాలా, ఒక వర్డ్ కూడా అంటారు కదా మేడం, సైలెంట్గా ఉన్న వాళ్ళు సైలెంట్ కిల్లర్స్ అంటారు.
అవును. అవును.
Because they have lot of, అంటే ఆ సమయంలో కావాల్సినప్పుడు వాళ్ళు టక్కన ఆన్సర్ ఇచ్చేస్తారు.
హ్మ్. అవును.
బట్ యాక్టివ్గా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఏ సిచ్యువేషన్ అని వాళ్ళు హ్యాపీగా తీసుకుంటారు, భయపడరు. అది కూడా వాళ్ళ మంచి క్వాలిటీ ఉంటుంది. So both of them are equally similar. Let them enjoy their own life. But ఎవరైతే చాలా లోన్లీగా ఫీల్ అవుదాం అనుకుంటున్నారో, వేరే వాళ్ళతో మాట్లాడకుండా కటాఫ్గా ఉంటూ ఉంటారో, లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ వచ్చినా కూడా భయపడిపోతారో, ఎవరు నలుగురితో కలవలేకపోతూ ఉంటారో, అలాంటి వాళ్ళు మాత్రం కొంచెం మనం హెల్ప్ ఇవ్వాల్సిందే వాళ్ళకి. ఎందుకంటే they got a ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, సైకలాజికల్గా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు అలా బిహేవ్ చేస్తూ ఉంటారు కాబట్టి అప్పుడు మాత్రం మనం వాళ్ళ మీద వర్క్ చేయాల్సి వస్తుంది. So we need to talk to the person. అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది కూడా తెలుసుకోవాలి. సో ఇద్దరికి మనం ఎక్స్ట్రీమ్ కేసెస్లో మనం మాత్రం compulsory we need to do the study. But నార్మల్గా ఉన్నప్పుడు there is no problem. When they are happy, they are enjoying their life. When they enjoy themselves is important. కొంతమంది వాళ్ళు వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు హ్యాపీగా ఒక్కళ్ళే తిరగాలనుకుంటారు, ఒక్కళ్ళే లంచ్కి వెళ్తారు, ఒక్కళ్ళే డిన్నర్లు చేసుకుంటారు, ఒక్కళ్ళే వాళ్ళ వాళ్ళ టైం వాళ్ళే స్పెండ్ చేసుకుంటారు, మ్యూజిక్ నేర్చుకుంటారు, మంచి మంచి కథలు రాసుకుంటారు. They enjoy their own time అంటాం. That is called as own time. వాళ్ళ ఓన్ టైం బాగా ఎంజాయ్ చేస్తారు. కొంతమంది సోషల్ టైంని ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. So both people are sharp in their own way. But ఎప్పుడైతే ఎక్స్ట్రీమ్ కేసెస్ జరుగుతాయో అలాంటప్పుడు మాత్రం మనం స్టడీ చేయాలి. ఆ వ్యక్తి, మనందరం ఇంత యాక్టివ్గా ఉంటున్నాం, బట్ is not participating, ఎప్పుడు చూసినా బయటికి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటాడు, మాట్లాడినా పలకరించినా కూడా పట్టించుకోడు, మనం చెప్పే మాటలు వినడు. అలాంటి పర్సన్స్ మాత్రం మనం కొంచెం స్టడీ చేసి, గైడ్ చేసి, లెటస్ వాళ్ళతో కమ్యూనికేట్ చేయాల్సింది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
గైడ్ చేయాలి. Right.
This is the situation.
Right, thank you so much Madhavi గారు.
Yeah, thank you మా.